ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, ఆరేండ్లు డేటింగ్ చేసినటువంటి ఒక జంట పెళ్లి చేసుకున్న ఆరు నెలల్లోనే విడిపోయింది అని. అసలు పరిచయం లేని ఇద్దరు వ్యక్తులు కలిసిన రోజే పెళ్లి చేసుకున్నారు, ఇప్పుడు ఆరవ పెళ్లి రోజు చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు అనేది సామెత. అంటే ఆరేళ్ళు డేటింగ్ చేసుకున్న వాళ్ళేమో పెళ్లి చేసుకున్న తర్వాత ఆరు నెలలకే విడిపోతే, ఫస్ట్ రోజు కలిసిన రోజే పెళ్లి చేసుకున్న వాళ్ళేమో ఆరవ పెళ్లి రోజు సెలబ్రేట్ చేసుకుంటున్నారు భారీ ఎత్తున అనేది సామెత. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ మధ్య చాలామంది సెలబ్రిటీలు కూడా మన దేశంలో విడాకులు తీసుకుంటున్నారు. దాంట్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సి వస్తే సమంత, నాగ చైతన్య, పవన్ కళ్యాణ్, రేణు దేశాయి ఆ మధ్య ఈ మధ్య ఇప్పుడు కొత్తగా చాలామంది తీసుకున్నట్టున్నారు. నిన్న ఒక న్యూస్ చూశాను, హాన్సిక కూడా విడాకులు తీసుకోబోతుంది అనేటువంటి రూమరో మరి నిజమో తెలియదు. ఎందుకంటే ఆమె ఇన్స్టాగ్రామ్లో వాళ్ళ పెళ్లి ఫోటోలు డిలీట్ చేసింది అనేది న్యూస్. నాకు ఇప్పుడు ఈ విశ్లేషణ ఏంటంటే, నాకు వీళ్ళ విడాకుల గురించి చెప్పాలనేది నా ఉద్దేశం కాదు. యాక్చువల్గా నేను చెప్పదలుచుకున్నది ఏంది అంటే, అసలు మామూలుగా పెళ్ళి అయిన తర్వాత భార్యాభర్తలు ఎందుకు విడాకులు తీసుకుంటారో చెప్పడం అనేది అది ఎవరి వల్ల కాని పని. ఎందుకంటే చిన్న చిన్న రీజన్స్ కూడా భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వస్తుంటాయి. అర్జున్ ఊపు ఎక్కువైందంటే రష్మిక సట్టి సట్టి తీసిపోయి పారేస్తుంది. చాలా ఆ రీజన్ చాలన్నమాట విడాకులు తీసుకోవడానికి. భార్యాభర్తల మధ్య పెద్దగా రీజన్స్ ఉండాల్సిన అవసరం ఉండదు. అయితే ఇప్పుడు ఈ విశ్లేషణ అంతా దేని గురించి అంటే, అసలు ఈ మధ్య రోజు ఒకటి, నిన్న కూడా ఈ రోజు కూడా పేపర్లో భర్తను చంపిన భార్య. అసలు ఇవి ఎందుకు జరుగుతున్నాయి? మామూలుగా మనకి ఇప్పుడు ఒకప్పుడు విడాకులు తీసుకోవాలంటే చాలా కష్టం ఉండేది. ముఖ్యంగా మన దేశంలో భర్త విడాకులు తీసుకోవాలంటే చాలా కష్టంగా ఉండేది. కానీ ఇప్పుడు అలా లేదు కదా. మీరు ఇప్పుడు సుప్రీంకోర్టు క్లియర్గా చెప్తుంది, మీరు ఫోన్లో మీ భర్త కానీ మీ భార్య కానీ మిమ్మల్ని హింసిస్తే దాన్ని రికార్డ్ చేసి తీసుకుపోయి కోర్టులో పెడితే మీకు విడాకులు వస్తాయి. ఇంత చిన్న విషయాన్ని మర్చిపోయి ఎందుకు హత్యలు చేసుకుంటున్నారనేది నా అనుమానం. ఇప్పుడు మీకు వాళ్ళు ఒకసారి హత్యలు చేసుకోవాలనుకునే వాళ్ళు ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే విడిపోయి బతకొచ్చు కదా, హత్యలు చేయడం ఎందుకు? భర్తలను భార్యలు చంపించడం ఎందుకు? భార్యలను భర్తలు చంప చంపించడం ఎందుకు? కావాలంటే మీరు చూడొచ్చు కదా, మీ మీరు అభిమానించే హీరోలు హీరోయిన్లే అలాంటి అంత మంచి నిర్ణయాలు తీసుకుంటుంటే మీకెందుకు ఇంత చిన్న చిన్న విషయాలలో మా మీరు తొందరపడి భార్యలను భర్తలు చంపేయడము, భర్తలను భార్యలు చంపేయడం చేస్తున్నారో నాకైతే అర్థం కాలేదు. చాలా సింపుల్ క్వశ్చన్. మీకు పడలేదనుకోండి, ఏదైనా చిన్న ఆధారం చూపించినా కూడా మీకు ఇప్పుడు విడాకులు ఇచ్చేస్తున్నాయి కోర్టులు. అయితే మీ మీ ఆయుధాలన్నీ మీ చేతుల్లోనే ఉన్నాయి. ఏ ఆయుధం అంటే ఇప్పుడు సెల్ సెల్ ఫోన్లో రికార్డ్ చేసినా, ఎవరితో తిరుగుతుందని ప్రూఫ్ సంపాదించినా, ఏదైనా చేసినా కూడా ఇమీడియట్గా మీకు కోర్టు డైవోర్స్ ఇస్తుంది. హాయిగా మీకు నచ్చిన విధంగా బతకొచ్చు. ఎందుకు ఈ మర్డర్లు చేస్తున్నారు? ఒక్కసారి ఆలోచించుకోండి మీరు.